మీ పేరు మేనక మేక మేక కాదు మేనక మేకే బాగుంటది నీకు అదే అదే వయస్సు ఇరవై రెండు ముసిలెట్టి ముందరక పడుతున్నా నీకే ఇరవై రెండు అది బాల నరుపు బాల నరుప చిన్న వయసులోని ఎంటుకులు తెల్లబడడం అంటారు అయితే వయసు ఇరవై రెండే అంటావు అవును సరే నీ ఇష్టం నేను ఇప్పుడు ఏబోయే ఇంజక్షన్ హెవీ డోస్ ఉండేది దానికి ముసలి తట్టుకోలేరు సస్తారు అయితే ముప్పై రాసుకోని పదేండ్లు పెంచినావు సర్లే ఫ్రీమెంట్ చేసి కానీ నేను మళ్ళీ చెప్తున్నాను నీ మంచికి చెప్తున్నాను మర్యాదకి నిజం వేసి చెప్పి మళ్ళీ ఇంజెక్షన్ ఇన్ఫెక్షన్ అయిపోతాది హిందీ పై పెట్టేస్తున్నాడు నలభై రాసుకోలే పదేండ్లు పెరిగింది బాగా ఆలోచించుకొని చెప్పు ఇక ఆలోచించేదేత్తలే సామనాయ్ సస్తంగా నీకు ఒక్క సంవత్సరం కూడా పెంచడం ఈ ప్రపంచంలో ఏమో ระวันดิ